గురువారం ఉదయం ధవళేశ్వరం బ్యారేజ్పై రెండు కోట్ల ప్రతిపాదనతో జరుగుతున్న పనులను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత జిల్లాలో అత్యంత ప్రాధాన్యత కలిగిన రహదారి మార్గంలో ధవళేశ్వరం బ్యారేజ్ ఒకటన్నారు. ఇటీవల మరమ్మతుల కోసం ప్రభుత్వం కేటాయించిన రెండు కోట్ల నిధులతో పనులు చేపట్టడం జరిగిందని, ఈ పనులు నాణ్యత కలిగి త్వరితగతిన పూర్తి చేసిన ఇరిగేషన్ అధికారులు పర్యవేక్షణ చేపట్టాలని ఆదేశించారు. సంబంధిత కాంట్రాక్టర్ బ్యారేజ్ రహదారి పనులను ఇరువైపులా సమాంతరంగా చేపట్టి నిర్ణీత సమయంలోగా పూర్తి చేయాలని, పనులకు సంబంధించి ఎప్పటికప్పుడు నివేదిక ఇవ్వాలని ఇరిగేషన్ అధికారులకు సూచనలు చేశారు. జనవరి నెలాఖరు నాటికి పూర్తి స్థాయిలో ట్రాఫిక్ కి ఈ మార్గం అందుబాటులోకి తీసుకుని రావాలని పేర్కొన్నారు. కలెక్టర్ పరిశీలన సమయంలో irrigation E E R Kashi Visweswararao, D E Ramesh, A E Sunil, contractor ఉన్నారు.
ఏం హాలిడేస్ చేయించాము హాలిడేస్.
జనవరి ఎండింగ్కి అంటే ఇదొకటి, ఇది మొన్నటి వరకు ఇది ఒకటి పెండింగ్, ఇది ఒకటి ఆగింది.
అంటే ఇక్కడ ఎన్ని మీటర్స్ ఉంటుంది?
ఈ బ్రిడ్జ్ పోర్షన్ కూడా క్లారిటీ రావాలి కదా.
ఇది six hundred metres six hundred metres
bridge portion కదా.
ఈ పోర్షన్ ఇది టూ కేఎం టూ కేఎం
అది వీడియో లేదు.
ఇప్పుడు నువ్వేమనుకుంటావు, ఇది కూడా పీకేస్తుంది, అది కూడా వేస్తాము అని చెప్పి ఎప్పుడు చేస్తున్నావు? అంటే
ఇది అయిపోయింది మేడం.
ఇది చిన్న
ఇది ప్రస్తుతం మనం ఈ పోర్షన్ ఇప్పుడు మనం రిపేర్ చేస్తాం.
ఓకే, చేకూరు లంకలు చిగురు
చిగుళ్ళు మేడం. ఇది మనకి ఆర్మ్ మేడం.
ఓకే, ఇది ఆల్రెడీ అయిపోయింది.
మనకి ఇది మనకి చేస్తాం చేస్తాం. ఇది రేపు నెక్స్ట్ స్టార్ట్ చేస్తాం మేడం.
అంటే నేను అనేది ఎందుకు సైమల్టేనియస్గా ఎందుకు స్టార్ట్ చేశాను?
మధ్యలో అన్ని మెషిన్స్ ఒకేసారి
ఇప్పుడు నాకు ఆల్రెడీ రెండు అయిపోవాలి, నువ్వు సైమల్టేనియస్గా స్టార్ట్ చేస్తే కదా అయిపోతుంది.
అంటే మనం స్టాక్ పెట్టాం మేడం. మెటీరియల్ సమకూర్చాం మేడం. మెటీరియల్ కూడా స్టాక్ పెట్టేసాము రెండు మళ్ళీ ఈ రెండు మేడం ఇది స్టార్ట్ చేస్తాం.
ఓకే, నెక్స్ట్ ఇది తర్వాత
అక్కడ కూడా క్లీనింగ్ అవుతుంది మేడం.
మనం స్టార్టింగ్ ఇక్కడ మనం ఆపిన దగ్గర.
స్టార్టింగ్ క్లీనింగ్ అవుతుంది మేడం.
సో ఇది ఫస్ట్ ఇవి జరుగుతూ ఉంటాయి.
జరుగుతాయి మేడం.
ఈ పోర్షన్ is very important.
Okay madam, అవుతుంది మేడం.
అది ఆల్రెడీ క్లీనింగ్ లీక్ అయిపోయింది, క్లీనింగ్ జరుగుతుంది.
క్లీనింగ్ జరుగుతుంది.
కాకపోతే ఇప్పుడు సార్ వాళ్ళంటే ఏంటంటే మేడం, అది మొన్న దాని గురించి మనం ఒకసారి పర్మిషన్ క్లీనింగ్ చేసింది అలా వదిలేద్దాం అనుకున్నాం, కానీ క్లీనింగ్ వేయాలి కదా.
Cleaning చేసి ఎందుకు వదిలేయాలి అంటే అది బాగానే ఉంది అని.
అంటే మనకి బాగా మనం రెండు రీచ్లు చూసారు కదా మేడం.
ఇప్పుడు అక్కడ క్లీనింగ్ చేసాం అలాగే ఉంటుంది మేడం ఇంకా.
మధ్యలో అంటే ఒకేసారి.